కేవలం 90 సెకండ్స్ లో 5 హెడ్లైన్ వార్తలు చూసేద్దామా? SWEN NETWORK, సూటిగా, సుత్తి లేకుండా. పని మనిషిపై అత్యాచారానికి పాల్పడిన కేసులో మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవన్నకు జీవిత ఖైదు విధిస్తూ బెంగళూరు ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానం తీర్పిచ్చింది. అలాగే 10 లక్షల రూపాయల జరిమానా విధించింది. బాధితురాలికి 7 లక్షల రూపాయలు పరిహారం చెల్లించాలని ఆదేశించింది.
మాజీ మంత్రి కేటీఆర్ వేసిన పరువు నష్టం దావా కేసులో మంత్రి కొండా సురేఖకు నాంపల్లి కోర్టు షాక్ ఇచ్చింది. ఆమెపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆదేశించింది. ఫోన్ ట్యాపింగ్, డ్రగ్స్, నటి సమంత విడాకుల వ్యవహారాల్లో కేటీఆర్ పరువుకు భంగం కలిగించేలా మాట్లాడారని కోర్టును ఆశ్రయించారు.
అత్యాచారం కేసులో అమెరికా జైలులో శిక్ష అనుభవిస్తున్న తెలుగు యువకుడు బలవన్మరణానికి పాల్పడ్డాడు. ముగ్గురు బాలికలపై అత్యాచారానికి పాల్పడి జైలులో ఉన్న జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్లకు చెందిన సాయి కుమార్ జైల్లోనే ఆత్మహత్య చేసుకున్నాడు.
అమర్నాథ్ యాత్ర అనుకున్న దానికంటే ముందుగానే ముగిసింది. ప్రతికూల వాతావరణం, భారీ వర్షాల కారణంగా యాత్రికుల భద్రతను దృష్టిలో ఉంచుకుని యాత్రను నిలిపివేస్తున్నట్లు అధికార యంత్రాంగం ప్రకటించింది. షెడ్యూల్ ప్రకారం ఆగస్టు 9న ముగియాల్సి ఉండగా ఆగస్టు 3న ముగించారు.
ఇంగ్లండ్తో జరుగుతున్న ఐదో టెస్టులో ఇండియా పూర్తి ఆధిపత్యం ప్రదర్శించింది. రెండో ఇన్నింగ్స్లో బ్యాటర్లు చెలరేగి ఇంగ్లాండ్ ముందు 374 పరుగుల భారీ లక్ష్యాన్ని నిర్దేశించారు. యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ అద్భుత శతకంతో కదం తొక్కగా ఆకాష్ దీప్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ అర్ధ శతకాలతో రాణించారు.